హాయ్ అండి అందరికీ. చాలా హ్యాపీగా ఉంది. ఫైనల్ అయితే కొత్త టీవీ తీసుకుంటున్నాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అలా డిలే అవుతూ వచ్చిందనమాట. యాక్చువల్గా మా పాత టీవీ కూడా బాగానే ఉండింది. బట్ ఏంటంటే ఇంచుమించు సెవెన్ ఇయర్స్ దాటిపోయింది. సో అందుకనే ఇంకొత్త దానికి స్విచ్ అవుదాం అని చెప్పి ఫిక్స్ అయ్యి వచ్చాం అనమాట. లోపల రాగానే చాలా రష్ ఉంది, అయినా సరే బాగా రిసీవ్ చేసుకున్నారు. మా వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారో. ఆ మొబైల్స్ బాగున్నాయి, ఈ మొబైల్స్ బాగున్నాయి, ఆ ల్యాప్టాప్స్ బాగున్నాయి, ఈ ల్యాప్టాప్స్ బాగున్నాయి అని అటు ఇటు తిరుగుతున్నారు మా వాళ్ళు. మొత్తానికి ఏదైనా వెళ్ళి వాటిని చెక్ చేశారు. యాక్చువల్గా చాలా చోట్ల తిరిగాము, బట్ ఏంటంటే మాకు కావాల్సిన టీవీ దొరకలేదు. ఫైనల్లీ విజయ్ సేల్స్లో అయితే ఉంది. సో మంచిగా ఆఫర్లో వచ్చిందనమాట, అందుకని తీసుకున్నాం. ఇంకా ఎలానో ఇప్పుడు వాడేది సోనీనే, సో అందుకనే ఇంకా ఇప్పుడు కూడా సోనీనే తీసుకుందాం అని చెప్పి ఇంచెస్లో కొంచెం వేరియేషన్ ఉంది, సో తీసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఈలోపు వెంటనే వచ్చి పిలిచారనమాట. వెళ్ళాము చూడడానికి, వచ్చాం. మన టీవీ వస్తుంది మొత్తానికి. అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఫుల్గా ఓపెన్ చేసి కండిషన్ అది ఎలా ఉందో, అంటే ఆన్ అవుతుందో లేదో అని చెప్పి చెక్ చేయడం కోసం అని చెప్పి ఓపెన్ చేస్తున్నారు మా ముందు. యాక్చువల్గా ఇంట్లో మొబైల్స్ వాడడం చాలా తక్కువ, సో అందుకనే మెయిన్ ప్రిఫరెన్స్ టీవీకే ఇస్తాము. మూవీస్ కానీ ఇవి టీవీస్ ఇంట్లోనే చూస్తాము. సో అందుకనే ఇంకా తీసుకున్నాం అనమాట టీవీ. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఇంట్లోకి దసరా రోజున టీవీ తీసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది.
తీసే కింద నుంచి లాగాలి, పైన
యాక్చువల్గా వీరబాబు గారు వాళ్ళ టీం నిజంగా చాలా సర్వీస్ ఇచ్చారు. వాళ్ళ మేనేజర్ కూడా చాలా బాగా మాట్లాడారు. ఫైనల్లీ మన టీవీ పైకి వచ్చింది.
ఓకేనా?
పవర్ ఆన్ చేసి డిస్ప్లే ఒకసారి కండిషన్ చెక్ చేసి ఇచ్చేస్తానండి.
ఓకే.
టెక్నీషియన్ బిగించడానికి వచ్చినప్పుడు ఇన్స్టాల్ చేస్తాను.
ఆన్ అయిందా? ఆన్ అయింది.
చేస్తే సరిపోద్ది. ఉన్నదంతా మా వాళ్ళు చేసుకుంటారు. ఇన్స్టాలేషన్ ఇన్స్టా ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు మీరు డ్యామేజ్ చేస్తారు. ఇన్స్టాలేషన్ చేయకుండా మీరు సెటప్ చేయడానికి అవ్వదు కదా.
ఓకే భయ్యా, ఓకే.
అయిపోయిందండి. సెటప్ టెక్నీషియన్ చేస్తాను. మీకు ఎక్కడైనా స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయో లేదో చూసుకోండి.
ఒకసారి మీరు చూడండి.
కంపెనీ ప్యాకింగ్ కదా, ఒకసారి చెక్.
నిజంగా విజయ్ సేల్స్ చాలా బెస్ట్ సర్వీస్ ఇచ్చారు. Thank you so much Vijay Sales for giving such a good service for us.
అలాగే extra మళ్ళీ pay చేయాలి.
మళ్ళీ పార్సల్ చేసేస్తున్నారు. సో అంతా బాగానే ఉంది. బిల్లింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా తీసుకెళ్ళిపోవడమే.
పడ్డారా?
పడ్డారా? ఏం కావాలి బ్రో నీకు?
ఈ ల్యాప్టాప్ ఫ్రీ వస్తే బాగుంటుంది
దేనికి? టీవీకి ల్యాప్టాప్ ఫ్రీయా?
టీవీకి ల్యాప్టాప్
అందులో పెట్టేస్తే పోయే కదా, కనబడి
ప్యాక్ చేసినప్పుడు వేసారు.
పెట్టారా?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి బ్రో.
బిల్లు బాబాయ్
ఇస్తాం.
అక్కడ చూపించాలి బాబాయ్.
ఇలా సైడ్ ఉంది కదా, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. కొంచెం బయట ఆటో ఉందా?
సో మొత్తానికి బయట తీసుకొస్తాము. ఆటో మాట్లాడి జాయిగా ఆటోలో పెట్టి ఏదో పల్లకీలో పెళ్లి కూతురుని తీసుకెళ్తున్నట్టుగా చాలా సేఫ్గా తీసుకెళ్ళి పెట్టామన్నమాట. మొత్తానికి స్టార్ట్ అవుతున్నాం. జాయిగా పెట్టేసాం అయితే మొత్తానికి.
అలా ఆడెక్కేళ్ళ.
ఎక్కడండి మీది? పెట్టండి. అది నాకు ఐడియా. అలా పట్టుకోండి ఒకసారి. సరిపోతుందండి హైట్ అది?
సరిపోద్ది.
మేడం
సరిపోద్ది ఏండి?
ఫైనల్లీ టీవీ ఇన్స్టాలేషన్ కూడా అయిపోయింది. టూ డేస్ టైం పట్టినా కానీ చాలా బాగా చేశారు.
రైట్ సైడ్ డౌన్ అయిందండి.
అడ్జస్ట్ చేస్తాను, చూసాను.
ఏ చిన్నది వచ్చింది.
బోర్డు పోయిందని పదిహేను రెండు బోర్డులు
అయితే కొత్తగా ఉంటుందని చెప్పి టీవీ హోల్డర్ ట్రై చేసాం అనమాట.
ఇది ఏదైనా సెకండ్ వెళ్ళిపోతుంది కదా, తొమ్మిది వేలు.
చాలా బాగా వచ్చింది. అది ఏ సైడ్కి పడితే ఆ సైడ్కి మూవ్ అయ్యేలా పెట్టేలా చేసాము.
ఈ కంపెనీ మూడు వేలు ఆ తొమ్మిది వేలకి ఎన్ని నెలలు? మూడేళ్ళు మూడు
చాలా బాగుంది.
దీనికి మూడు ఇచ్చారండి ఇప్పుడు.
అవునండి.
ఫైనల్లీ టీవీ ఆన్ అయిపోయింది.
తొమ్మిది వేలు కడితే ఎన్ని నెలలు ఇస్తానండి?
నిజంగా క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. మీరే చూడండి.
యాక్చువల్గా ఫుల్ సాంగ్ పెట్టట్లేదు, అంటే కాపీరైట్ పడుతుందని నార్మల్గా పెడుతున్నాను. లాస్ట్ చూపిస్తాను వాయిస్. సౌండ్ చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఇలా మూవ్ అయ్యేలాగా ఇంకా ఎందుకు తీసుకున్నామంటే ఇంకా గేమ్స్ అవి ఆడినా సరే మనకు నచ్చినట్టుగా మూవ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఆ ఉద్దేశం మీద తీసుకున్నాము. ఇంకా ప్లే స్టేషన్ అది తీసుకున్న ఎక్సలెంట్గా వస్తుంది అని చెప్పి అలా అనిపించింది. సో అందుకనే ఈ టైప్ ట్రై చేసాం అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సౌండ్ క్వాలిటీ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఏదో థియేటర్లో ఉన్నట్టే ఉంది. ఒకసారి మీరే చూడండి ఎంత యూనిక్గా ఉందో. మూవ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా మూవ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.